శ్రీమాత్రే నమః. చాలామందిని తీవ్రంగా బాధిస్తున్న సమస్య అప్పులు, రకరకాల అప్పులు. గోల్డ్ లోన్ అని, హౌసింగ్ లోన్ అని, కార్ లోన్ అని, బైక్ లోన్ అని రకరకాల అప్పులతో బాధపడుతూ ఉంటారు. వీళ్ళందరి కోసము ఒక మంచి రెమెడీ అండి, ఖచ్చితంగా పనిచేసి తీరుతుంది. ఎందుకంటే నేను కూడా పాటించాను, నాకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. 100% వర్కౌట్ అవుతుంది. మగవాళ్ళు చేయొచ్చు, ఆడవాళ్ళు చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. మాకైతే ఇది నేను ఈ పని చేసిన తరువాత మా హౌసింగ్ లోన్ మొత్తం ఫాస్ట్గా క్లియర్ అయిపోయిందండి. కాబట్టి నేను మీకు ఆ ఎక్స్పీరియన్స్తో దీన్ని షేర్ చేస్తున్నాను. మీరు ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. మీరే నాకు కామెంట్ చేస్తారు వర్కౌట్ అయ్యింది అని. అది ఏంటంటే, ప్రతి మంగళవారము, శుక్రవారము, అష్టమి తిథుల్లో రాహుకాలంలో అమ్మవారికి నిమ్మకాయ దీపం పెట్టుకోవాలి నేతిని వేసి. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇక్కడ చేయాల్సిన ఒక చిన్న పరిహారం ఏమిటి అంటే, అమ్మవారికి పూజ చేస్తూ పూజ మాత్రమే చేస్తే సరిపోదు, దాంతోపాటు మనం ఒక పని చేయాలి. ఆ పని చేస్తే మాత్రమే అప్పు మొత్తం క్లియర్ అయిపోతుంది. అదేంటంటే, మీకు తెలిసినట్టుగా లేదా వీడియోలో చూపించినట్టుగా నిమ్మకాయ డప్పులతో దీపం పెట్టేసుకొని అమ్మవారికి కుంకుమార్చన చేసుకొని పూజ చేసేసుకోండి. ఇప్పుడు చేయాల్సిన పరిహారం ఏంటంటే, కుజహోరలో, ఇది మంగళవారం మాత్రమే చేయాల్సి ఉంటుంది. కుజహోరలో మధ్యాహ్నం 1 గంట నుండి 2 గంటల వరకు కుజహోర జరుగుతూ ఉంటుందండి. ఒక రోజులో 3 సార్లు వస్తుంది, ఉదయము, రాత్రి, మధ్యాహ్నం వస్తుంది. కానీ మనకు మధ్యాహ్న సమయం సౌకర్యంగా ఉంటుందండి. పూజ అయితే మీరు రాహుకాలంలో చేసుకోండి, కానీ రెమెడీ అయితే కుజహోరలో చేయండి. అదేమిటంటే, మీకు ఎక్కడైతే అప్పు ఉందో, అది బ్యాంకా లేదంటే ఎవరి దగ్గరైనా పర్సనా, అక్కడికి వెళ్ళి ఆ రోజు మీ అప్పులో ఎంతో కొంత భాగాన్ని చెల్లించండి. అంటే ఒక 100 రూపాయలు కానీలేండి, కట్టేసి ఇంటికి వచ్చి ఒక బుక్లో కానీ వైట్ పేపర్లో కానీ నోట్ చేయండి. డేట్ వేసి, ఈరోజు నాకున్న ఇంత అప్పు కొరకు ఇంత చెల్లు వేసినాను, ఇన్ని రోజుల్లో లేదా ఇన్ని నెలల్లో, ఇన్ని సంవత్సరాల్లో, ఇంతకాలంలో నా అప్పు తీరిపోవాలని ఒక డెడ్ లైన్ పెట్టుకోండి. కింద రాసి, ఈ సమయం లోపల నా అప్పు తీరిపోవాలని నేను అమ్మవారిని కోరుకుంటున్నాను, కోరుకొని ఈ నిమ్మకాయ దీపారాధన చేస్తున్నాను అని మీరు రాసిన పేపర్ తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టి ఈ దీపం వెలిగించి పూజ చేసుకొని దండం పెట్టుకోండి. ఖచ్చితంగా కుజహోరలో వెళ్ళి మంగళవారం రోజు మధ్యాహ్నం 1 గంట నుండి 2 గంటల మధ్యలో వెళ్ళి మీ అప్పు ఎంతో కొంత, ఎంత వీలైతే అంత, అసలు ఏం లేదండి కట్టలేము, చాలా కష్టంగా ఉంది అనుకుంటే ఒక 10 రూపాయలు కానీలేండి, చెల్లు వేసేసి రండి. చెల్లు వేసేసి రండి, వచ్చి పేపర్లో రాసుకోండి, ఇంత అమౌంట్ నేను చెల్లు వేసేసాను, అప్పు తీరింది, ఇక్కడ ఇంకా ఇంత ఉంది అని రాయకండి.
ఇంత అప్పు తీరింది అని రాయండి. ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. రాయండి. నెక్స్ట్ మంగళవారం మళ్ళీ వెళ్ళండి, ఎంతో కొంత మళ్ళీ కట్టండి. ఈ కట్టడంలో మీరు వీలైనంతగా దాన్ని పెంచుకుంటూ పోండి, ప్రయత్నించండి. ఆటోమేటిక్గా మీకే భగవంతుడు ఇస్తాడు. రాను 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 అది క్లియర్ కావడానికి అమౌంట్ మార్గాలు మీకు ఆ దేవుడు చూపిస్తాడు. అమ్మవారే మీకు అన్ని దారులు చూపిస్తుంది. ఖచ్చితంగా ఇది పనిచేసి తీరుతుంది. మీరు ప్రయత్నించి చూడండి. చేయాల్సిందల్లా మంగళవారము మంగళహోరలో వెళ్ళి మీ అప్పు కట్టడము. అది గోల్డ్ లోన్ కావచ్చు, హౌసింగ్ లోన్ కావచ్చు, బైక్ లోన్ కావచ్చు, ఎటువంటి లోన్ అయినా కానీ. లేదు ఆన్లైన్ పేమెంట్ ఉన్నిందనుకోండి, ఆన్లైన్లో కూడా అప్పుడు ఆ సమయంలో మీరు ఎంతో కొంత చెల్లివేయండి. ఇంత అమౌంట్ చెల్లివేసి మీరు పేపర్లో రాసుకోండి, ఇంత అప్పు తీరిపోయింది అనని. ఆ పేపర్ తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టి, దేవుడి పీఠం కింద ఎక్కడో ఒక చోట, పీటి కిందనో ఎక్కడో ఒక చోట పెట్టి మీరు పూజ చేసుకొని అర్చన చేసుకొని అమ్మవారికి మొక్కోండి, అమ్మ నాకు ఇంత అప్పు తీరిపోయింది. ఈ పరిహారాన్ని పాటించండి. మీ అప్పుల బాధల నుండి వీలైనంత తొందరగా బయటపడండి. మీరు మీ కుటుంబాలతో సంతోషంగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మీ రిజల్ట్స్ కామెంట్ చేయండి. 6 నెలలకు కానీ సంవత్సరానికి కానీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో ఇది 10 మందికి ఉపయోగపడినా, నలుగురికి ఉపయోగపడినా, ఒక్కరికి ఉపయోగపడినా అది నాకెంతో సంతోషాన్ని ఇస్తుంది. ధన్యవాదాలు. Thanks for watching.